ఆముక్త మాల్యద. ఈ గ్రంథము పేరు ఆముక్త మాల్యద. ఆముక్త మాల్యద ఏమిటి అనగా అర్థమేమి? మనుచరిత్రమో వసుచరిత్రమో అనగా తెలియచున్నది. పాండురంగ మహాత్మ్యము కొంత తెలియచున్నది. ఇది ఏమీయూ తెలియటలేదు. ఇది గొప్ప పుస్తకమని చెప్పుచున్నారు. దీనికి అర్థమేమని తెలుసుకోగా ఆముక్త అలంకరించుకోబడిన మాల్య పూలదండను ద ఇచ్చునది అనగా ఒక భక్తురాలు పూలదండ గ్రుచ్చి మొదట తాను అలంకరించుకొని తర్వాత భగవంతుని మెడలో వేసెడిదట. ఈ పుస్తకములో కథానాయిక ఆమె. ఇది ఆవిడ యొక్క కథ. మాల్యద సరే, ఆముక్త ఏమిటి? ముక్త అనగా వదిలిపెట్టబడిన, దాని వెనుక ఆ చేర్చునప్పటికీ అలంకరించుకోబడిన అని అర్థం వచ్చుచున్నది. వదిలిపెట్టబడిన, అలంకరించుకోబడిన ఈ రెండింటికి ఎంత అర్థభేదమున్నది. ఈ ఆ అన్నదానిని ఉపసర్గ అందురు. సంస్కృతములో ధాతు రూపములకు ఈ ఉపసర్గలు చేర్చినచో కొన్ని చోట్ల అర్థములు భేదించును, అనగా వేరే అర్థములు వచ్చును. ఆహారము, విహారము, సంహారము, ఈ ఆ వి సం వీటికి ఉపసర్గలు అని పేరు. ఈ మూడు మాటలకు దేని అర్థం దానిదే. ఇప్పుడు ఆముక్త శబ్దం చూడుడు. ఇప్పుడు ఈ పేరెంతో బాగున్నదే. ఆముక్త మాల్యదయా. ఆమె ఎవరు? పేరు బాగుగానే ఉన్నది. ఇందాకటి కంటెను ఇప్పుడు రమ్యముగాను ఉన్నది. మరి భగవంతునకు మనం అనుభవించిన వస్తువు నైవేద్యం చేయకూడదు కదా. ఆవిడ ఎవరో అట్లు చేసినదా? ఇది తప్పు. ఆమెను గురించి ఇంత గ్రంథమేమిటి?